Hello friends, welcome back to our YouTube channel Honey's Kitchen. ఈరోజు ఎంతో ఎంతో ఎమ్మీ ఎమ్మీ అయిన చికెన్ ఫ్రై రెడీ చేసేద్దామా. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో, పట్టుకుంటేనే అంత జ్యూసీగా ఉంది. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ధనియాలు, కొన్ని లవంగాలు, 3 ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క వేసుకుందాం. దీన్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ధనియాలు బాగా వేయించుకుంటే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా బాగా వేగిన ధనియాలని మనం ఒక ప్లేట్లో తీసుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా ఆరిన వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్లో కొంచెం అల్లం, ఒక వెల్లుల్లి తీసుకొని బాగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని మనం ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చి చీలికలు తీసుకొని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి బాగా బ్రౌన్ కలర్లో వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు వేగిన వాటిల్లో మనం ఫైన్ పౌడర్ చేసుకున్న దాన్ని తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన ఈ మసాలాలలో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని తీసుకొని ఈ మసాలాలో వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా బాగా ఒక 2 మినిట్స్ మసాలాలన్నీ పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఇప్పుడు చూడండి చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. ఇందులోనే ఒక స్పూను పసుపు, అలాగే 2 స్పూన్ల కారం వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఉప్పు, కారం, పసుపు అంతా బాగా చికెన్ అంతా బాగా పట్టేస్తుంది. పట్టేసి ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిందో. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన ఈ చికెన్లో మనము కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకొని అలా వేసుకొని కలిపేసుకుంటే ఈ జీడిపప్పు పలుకు పంటి కింద తగులుతుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం. చూడండి ఎంతో జ్యూసీ జ్యూసీ ఎమ్మీ ఎమ్మీగా చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. Thank you.